కూటమి ఏర్పడక ముందు అందరూ కలిసి కూర్చొని ఏదైనా మంచైనా చెడైనా మనం మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఈ యొక్క రాష్ట్రంలో పరిపాలన, అదేవిధంగా దేశంలో మంచి పరిపాలన వాళ్ళు చేయడం కోసం ఆ రోజు గుర్తు పెట్టుకున్నారు. ఆ క్రమంలో ఎక్కడికెళ్ళినా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు కలిసి ఉండడం అలవాటైంది. కొన్ని చోట్ల మనం అప్పుడప్పుడు పార్టీలోకి వచ్చిన మూడేళ్ళ నుంచి ఆయన కోసం ప్రతి కార్యక్రమానికి మా సొంత డబ్బులతో పెట్రోల్ కొట్టించుకునే కార్యక్రమాలకు వచ్చాం. మా సొంత డబ్బులతో జెండాలు పట్టుకున్నాం. మా వ్యక్తిగతమైన పనులు, మేము చేస్తున్న చిన్న చిన్న వ్యాపారాలు, వెళ్ళే కూలీ నాలి పనులు కూడా మానేసుకుని జెండా పట్టుకుని పవన్ కళ్యాణ్ గారి కోసం, బలరామకృష్ణ గారి కోసం, జనసేన పార్టీ కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగడం కోసం నిరంతరం శ్రమించాం. కానీ మాకెక్కడో చిన్న వెలుతుడిపోతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి మా ఎమ్మెల్యే గారితో మేము స్వయంగా మాట్లాడుకోలేకపోతున్నాం. మా ఎమ్మెల్యే అనేసరికి మనం ఎప్పుడూ ఒకలాగే ఉన్నాం. కానీ మనం అందరం కూడా ఎప్పుడు అప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి మీ తోటి జన సైనికుడు మాత్రమే కాదు, మీ తోటి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించి పదకొండు పదకొండు సంవత్సరాల పాటు అహర్నిశలు పోరాడి పార్టీని నిలబెట్టారు. ఎందరో పార్టీలు పెట్టి మధ్యలో పార్టీలు వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. కానీ ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కుటుంబ సభ్యులు సైతం ప్రాణంగా పెట్టినటువంటి రోజులు ఉన్నాయి. భార్యని, బిడ్డల్ని, తల్లిని అందరినీ కూడా ఈ యొక్క అప్పటి ప్రభుత్వాలు ఎన్నో ఎలక్షన్లో గెలిచాం, గెలిపించాం. ఈసారి పన్నెండో ఏట ప్రతి పన్నెండేళ్ళకు పుష్కరాలు వస్తుంటాయి. కానీ మన పార్టీ పెట్టి పన్నెండు ఏళ్ళ అడుగు పెడతాం పుష్కరాలు లాంటిది. మనందరికీ జనసేన పార్టీ ఒక పుష్కరం లాంటిది. కాబట్టి ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవంలో రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దడానికి నడుంకట్టిన పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఈ యొక్క రాష్ట్ర ప్రజల కోసం ఉద్ధరించడానికి ఏర్పడిన పార్టీ జనసేన పార్టీగా మన ఆవిర్భావ దినోత్సవం.